Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి.
ఈరోజు మనం చదువుకోబోయే కథ నువ్వు లేక నేను లేను, 7వ భాగం. రచన సునీతా శేఖర్ గారు. లేదమ్మా, నా బిడ్డ అటువంటిది కాదు, మీరేదో పొరపడుతున్నారు. కావాలంటే ఇది చూడు అని అయాన్ష్ బర్త్డే రోజు ఇద్దరూ హగ్ చేసుకుని ఉండటం ఫోటో తీసి ఉంటుంది. అది చూపిస్తుంది. అది చూసి షాక్ అవుతారు మహామదర్. ఇప్పటికీ కూడా అందులో ఉన్నది మీ కూతురు కాదు అంటావా? చూసావు కదా నీ కూతురు ఎలాంటిదో. ఇలా తప్పు చేసే వాళ్ళని ఏమంటారో తెలుసా? టీనా మాటలకు ఆవిడ బాధపడుతూ, అమ్మాయి ప్లీజ్ అలా మాట్లాడొద్దు నా కూతురు గురించి. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. నీ కూతురిని తీసుకుని వెళ్ళు, గుట్టుగా ఎవడొకడికి ఇచ్చి పెళ్లి జరిపించు. లేకపోతే నా అయాన్ష్ జీవితం నుండి ఎక్కడికైనా దూరంగా తీసుకుని వెళ్ళు. లేకపోతే నేను దాన్ని చంపేస్తాను. వద్దమ్మా, తనని ఏమీ చేయొద్దు, తనకి నచ్చచెప్పి నేను తీసుకుని వెళ్తాను అని అయాన్స్ ఇంటికి బయలుదేరుతుంది. మహా లంచ్ వడ్డిస్తూ ఉంటుంది. మహా, నువ్వు కూడా తినొచ్చు కదా? లేదండి, ముందు మీరు తినండి, తర్వాత నేను తింటాను. అలా ఎందుకు మహా, ఇద్దరం కలిసే తినొచ్చుగా. తినొచ్చు, కానీ నాకు మీతో తినిపించుకోవాలి అని ఉంది. అమ్మ దొంగ, అంత ఆశ పెట్టుకొని మరి నా దగ్గర చెప్పటానికి మొహమాటం ఏంటి మహా అని తనకి తినిపిస్తూ తాను తింటూ ఉంటాడు. అప్పుడే మహా మదర్ ఇంట్లోకి వస్తారు. మహాని చూసి గట్టిగా మహా అని పిలుస్తుంది. మహా వాళ్ళ అమ్మ వాయిస్ విని షాక్ అవుతుంది. వెనక్కి తిరిగి చూసిన మహాకి వాళ్ళ అమ్మని అక్కడ చూసి షాక్ అవుతుంది మరియు ఆశ్చర్యపోతుంది కూడా. అమ్మా నువ్వేంటి ఇక్కడ అని వాళ్ళమ్మతో పాటు వచ్చిన టీనాని చూసి అయోమయంగా వాళ్ళని చూస్తూ ఉంటుంది. నేనే మీ మదర్ని ఇక్కడికి తీసుకుని వచ్చాను అన్న టీనా మాటకి తన అయోమయం ఎక్కువ అవుతుంది. నువ్వు తీసుకుని వచ్చావా? కానీ ఎందుకు? మా అమ్మ నీకు ఎలా తెలుసు అని టీనాని చూస్తూ ఉంటుంది. చూశారా ఆంటీ, నేను చెబితే మీరు నమ్మలేదు, నా కూతురు అలా చేయదు అన్నారు. మరిప్పుడేమంటారు? మహామదర్ మహా చెంప పగలగొడుతుంది. మహాని కొట్టడం చూసి అయాన్స్ కూడా అక్కడికి వచ్చి, ఆంటీ ఏంటి మీరు చేస్తున్న పని అని మహామదర్ని ఆపుతాడు. నన్ను ఆపొద్దు బాబు, ఈరోజు నా కూతురికి బుద్ధి వచ్చేలా చేస్తాను. అమ్మా నేనేం చేశాను అని అంత కోపంగా ఉన్నావు? ఏం చేశావో నీకు తెలీదా?
ఈ అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు సరే, కానీ కొంతమంది గుంటనక్కలు మిమ్మల్ని ప్రతిక్షణం గమనిస్తాయి అని తెలుసు కదా. అప్పుడు వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండాలని తెలియదా? కావాలంటే ఇది చూడు అని ఇద్దరూ కలిసి ఉన్న ఫొటోస్, వీడియోస్ టీనా ఫోన్లో ఉన్నది చూపిస్తుంది. టీనాని చూపిస్తూ, ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి మహా, లేకపోతే మీరు సంతోషంగా గడిపేవి కూడా ఫొటోస్ వీడియోలుగా తీసి ఫేస్బుక్, యూట్యూబ్ అనే వాటిలో పెడితే పరువు ఏం కావాలి చెప్పు, అందుకే కొట్టాను నిన్ను అంటున్న మహా మదర్ మాటలకు షాక్ అవ్వటం టీనా వంతవుతుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ కూతురికి పెళ్ళి అయినట్లు నీకు తెలుసా? పెళ్ళి అయినట్లు కాదు, పెళ్లి చేసిందే నేను. ఆ మాటకి షాక్ అవుతుంది టీనా. అయాన్స్ టీనా దగ్గర ఫోన్ తీసుకుని వాళ్ళ వీడియోస్, ఫొటోస్ డిలీట్ చేస్తాడు. ఇంకొకసారి ఇలా చేస్తే బాగోదు అని వార్నింగ్ ఇస్తాడు. మహామదర్ అయాన్స్ని మహాని పక్కపక్కనే నిలబెట్టి, కొన్ని దరిద్రపు కళ్ళు పడ్డాయి బాబు మీ మీద, అందుకే మీకు దిష్టి తగులుతుందేమో అని ఇద్దరికీ దిష్టి తీసి సంతోషంగా ఉండండి అని దీవించి వెళ్తుంది. అక్కడ జరిగేదంతా మహాకి ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది. మహాకి అయాన్స్ బర్త్డే రోజు జరిగింది గుర్తొస్తుంది. అయాన్స్ తన రూమ్లో I love you అనే డెకరేషన్ చూసి సంతోషంగా మహాని హగ్ చేసుకుంటాడు. మహా, ఇదంతా నువ్వే చేశావా? అది నా కోసం? అవును, మీకోసమే చేశాను. ఏ, నచ్చలేదా? చాలా చాలా నచ్చింది. కానీ ఇదంతా ఎప్పుడు చేశావు? అందుకే వారం రోజుల నుండి మీకంటే ముందు ఆఫీస్కి అని వెళ్ళి డెకరేషన్కి కావలసినవి కొని ఈవినింగ్ మీకన్నా ముందే వచ్చి ఇదంతా డెకరేషన్ చేసేదాన్ని. అక్క కూడా నాకు హెల్ప్ చేసింది. ఎప్పుడన్నా డెకరేషన్లో డౌట్లు వస్తే అక్కకి నేను కాల్ చేసేదాన్ని. అందుకే మీ ముందు ఫోన్ మాట్లాడకుండా కొంచెం దూరం వెళ్ళి ఫోన్ మాట్లాడేదాన్ని. నాకు తెలుసు నా ప్రవర్తన వల్ల అప్పుడు మీరు కొంచెం విసుగు చెందారు అని. అందుకే I am sorry. నువ్వు కాదు మహా, నేను నీకు సారీ చెప్పాలి. మీరా, మీరెందుకు నాకు సారీ చెప్తున్నారు? ఎందుకంటే అలా నువ్వు ఫోన్ మాట్లాడటం చూసి నిన్ను కొంచెం అనుమానించాను నేను. ఏంటి మీరు మాట్లాడేది? నిజమే మహా, అదంతా నేను నీ మీద ప్రేమ వల్లనే చేశాను. నువ్వంటే నాకు అంత ఇష్టం మహా. నువ్వు నన్ను అలా అవాయిడ్ చేసి ఫ్రెండ్ అని చెప్పి మాట్లాడటం, అలాగే ఆ రోజు కాఫీ షాప్లో ఉండి నాతో ఆఫీస్కి వెళ్ళాను అని అబద్ధం చెప్పావు చూడు, అందుకే నాకంటే అతను ఎక్కువ అయ్యాడా అని జలసీ ఫీల్ అయ్యాను. ఓహో, జలసీ ఫీల్ అయ్యారా అబ్బాయి గారు? మరి కానా నేను ప్రేమించే అమ్మాయి ఎవరితోనో మాట్లాడుతూ నన్ను అవాయిడ్ చేస్తూ ఉంటే ఇందులో నువ్వు నా అనుమానం చూడవద్దు మహా, నా ప్రేమని చూడు, నువ్వు అంటే అంత ఇష్టం నాకు అంటున్న అయాన్ష్ మాటలకి హ్యాపీగా ఫీల్ అయ్యి, ఛా, నేను అలా ఎందుకు ఆలోచిస్తాను చెప్పండి? నిజం చెప్పాలి అంటే మీరు చెప్పకపోతే ఈ విషయం నాకు అసలు తెలిసేదే కాదు. కానీ మీరన్నీ నాతో చెబుతున్నారు. మీరు నాతో జెన్యూన్గా ఉండాలి అనుకుంటున్నారు. ఈ ప్రేమకే నేను పడిపోతున్నాను మీకు ప్రతిసారి అని అయాన్ష్ని హగ్ చేసుకుంటుంది మహా. మహా, మనం పెళ్లి చేసుకుందామా? మనకి అందరి దృష్టిలో ఆల్రెడీ పెళ్ళయింది కదా అండి. మరి ఇప్పుడు పెళ్ళి అంటే మన కాంటాక్ట్ గురించి అందరికీ తెలిసిపోతుందేమో. అలా ఏం జరగదు మహా, మనం అందరి ముందు కాదు, మీ వాళ్ళ ముందు పెళ్లి చేసుకుందాం, ఏమంటావు? మీ ఇష్టం. తరువాత మహా మదర్కి అంతా చెప్పి, తర్వాత వాళ్ళు ప్రేమించుకున్న విషయం కూడా చెప్పి, వాళ్ళ మదర్ అనుమతితో గుడిలో సింపుల్గా పెళ్లి చేసుకుంటారు. మహా తన ఆలోచనలో తాను ఉంటే తనని కదిలిస్తాడు అయాన్ష్. మహా, ఏమైంది? ఇందాక నుండి పిలుస్తుంటే అసలు పలకడం లేదు. మీ అమ్మగారు కొట్టారు అని ఫీల్ అవుతున్నావా? లేదండి, నేను ఆ విషయం గురించి ఆలోచించటం లేదు. మన పరిచయం, అలాగే మన పెళ్లి జరగటం, ఇదంతా చూస్తుంటే ఒక కలలా అనిపిస్తుంది నాకు. అసలు మీరెక్కడా, నేనెక్కడా? ఎప్పుడూ కష్టాలు కన్నీళ్లతో అనుక్షణం పోరాడుతూ బ్రతుకుతున్న నా జీవితంలోకి మీరు వచ్చి ఇంత సంతోషం ఇచ్చారు. అసలు ఏమిచ్చి మీ రుణం తీర్చుకోవాలి? నిన్ను నాకు మనస్ఫూర్తిగా అర్పించుకున్నావు, అదే నాకు పెద్ద గిఫ్ట్ మహా. ఇంకెప్పుడూ రుణం అది ఇది అంటూ మాట్లాడకు మహా అని సంతోషంగా జీవితం వెళ్ళదీస్తూ ఉంటారు. రోజులు కాస్త నెలలు అవుతాయి. అలా 2 నెలలు గడుస్తాయి. వాళ్ళని ఏం చేసినా విడిపోవటం లేదని ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటుంది టీనా. ఇంకా ఆఖరి అస్త్రంగా మహాని చంపాలని ఫిక్స్ అవుతుంది. ఇంతకుముందు మహా మీద వాళ్ళ రిసెప్షన్లో తన మీద అటాక్ చేసిన జేమ్స్ అనే వ్యక్తిని విడిపిస్తుంది. నేను అరెస్ట్ అయ్యి 4 నెలలు అవుతుంది. ఇప్పుడా నన్ను విడిపించేది? ఇప్పుడైనా నిన్ను విడిపించాను, అందుకు సంతోషపడు. అయినా నువ్వు కోపం చూపించాల్సింది నా మీద కాదు, నీకు ఈ గతి పట్టించిన ఆ మహా మీద. ఆ మహాని దాని భర్తని అసలు వదలను, ఇద్దరిని చంపేస్తాను.
నువ్వు అంత పని మాత్రం చెయ్యొద్దు, నా అయాన్ష్నేమీ చెయ్యకు, ఆ మహాని ఇష్టం వచ్చినట్లు చేసుకో, దాన్ని చంపేయి అని కొంత డబ్బు అతనికి ఇస్తుంది. నువ్వు చెబితే నేను వినాలా? ఇద్దరినీ చంపేస్తాను, అవసరమైతే నిన్ను కూడా చంపుతాను అనుకొని అతను అక్కడ నుండి వెళ్తాడు. మహా రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే ఆఫీస్ నుండి ఇంటికి వస్తాడు అయాన్ష్. మహా రెడీ అవ్వటం చూసి ఎక్కడికైనా వెళ్తున్నావా అని అడుగుతాడు. నీకు నిన్న చెప్పాను కదా, నా ఫ్రెండ్, అదే ఆ రోజు కాఫీ షాప్లో చూసావు కదా, అతనికి జాబ్లో ప్రమోషన్ వచ్చింది అని పార్టీకి పిలిచాడు అని చెప్పాను కదా. హో అవును చెప్పావు, కానీ మర్చిపోయాను, సారీ. మీ సారీ ఏం అవసరం లేదు, కానీ మీరు కూడా రావచ్చు కదా పార్టీకి. నాకు ఒక్కదానికి ఎందుకో వెళ్ళాలని లేదు, నాకు అర్జెంట్ కాన్ఫరెన్స్ మీటింగ్ ఉంది మహా, లేకపోతే నేను తప్పకుండా వచ్చేవాడిని. సరేలే, నేను ఒక్కదాన్నే వెళ్తాను. అంతగా వెళ్ళాలని లేకపోతే ఆగిపోవచ్చు కదా మహా. నిజంగానే వెళ్ళాలని లేదు, కానీ అతను యుఎస్ వెళ్తున్నాడంట, ఏదో ప్రాజెక్టు పని మీద. మళ్ళీ ఎప్పుడు వస్తాడో ఏమో, అందుకే వెళ్ళి ఒకసారి కలిసి వద్దామని వెళ్తున్నాను. సరేలే, జాగ్రత్తగా వెళ్ళు, టేక్ కేర్. మహా వెళ్ళిన తర్వాత తెలుస్తుంది అయాన్ష్ మీటింగ్ క్యాన్సిల్ అయింది అని. ముందుగా తెలిసినా తనతో వెళ్ళినా సరిపోయిండును అనుకుంటూ కింద టీవీ అన్నా చూద్దాం అనుకుంటూ వెళ్ళి ఏదో సినిమా వస్తూ ఉంటే చూస్తూ ఉంటాడు అయాన్ష్. ఇంట్లో ఎవరూ లేరు. అయాన్ష్ను మంచి చేసుకొని అతన్ని నా వైపు తిప్పుకోవాలి అనుకుంటూ వెళ్ళి అయాన్ష్ పక్కన కూర్చుంటుంది. టీనా వచ్చి అతని పక్కన కూర్చోవటంతో అది నచ్చక అక్కడి నుండి వెళ్ళాలి అనుకుంటాడు అయాన్ష్. వెళ్తున్న అయాన్ష్ చేయి పట్టుకుంటుంది టీనా. అయాన్ష్, నీతో మాట్లాడాలి నేను. ఏం మాట్లాడాలి చెప్పు, నాకు వర్క్ ఉంది. అయాన్ష్, ఒకటి అడుగుతాను చెప్పు, నీకు నేనంటే ఇష్టం లేదా అసలు? లేదు. ఒకప్పుడు నన్ను చాలా ప్రేమించానన్నావు, మరి ఆ లవ్ అంతా ఎక్కడికి వెళ్ళింది అయాన్ష్? అంటే అదంతా అబద్ధమా? కాదు, నిజం. మరిప్పుడు ఆ ప్రేమ ఏమైంది అయాన్ష్? నన్ను కాదని ఆ మహాని ఎందుకు చేసుకున్నావు? ఏం మందు పెట్టింది నన్ను మర్చిపోయేంతలా ఆ వగలాడి? మరి ఇప్పుడు ఆ ప్రేమ ఏమైంది అయాన్ష్? నన్ను కాదని ఆ మహాని ఎందుకు చేసుకున్నావు? ఏం మందు పెట్టింది నన్ను మర్చిపోయే అంతలా ఆ వగలాడి? ప్రేమ అనే మందు పెట్టింది చాలా. ఇదేనా నువ్వు నాతో మాట్లాడాలి అనేది?
ఇది కాదు అయాన్ష్, I love you, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అయాన్ష్ అని అయాన్ష్ని హగ్ చేసుకుంటుంది. టీనాని హగ్ నుండి దూరం చేసి, Tina, behave in your limits, నాకు ఆల్రెడీ పెళ్ళి అయ్యింది, భార్య ఉంది, తనతో నేను సంతోషంగా ఉన్నాను, నువ్వు ఇప్పుడు మా మధ్యలోకి వచ్చి అనవసరంగా గొడవ పెట్టొద్దు, అలాగే నా మీద ఆశలు పెట్టుకోవద్దు, నాకు నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది, కానీ ఒకప్పుడు నిన్ను ప్రేమించాను, అలాగే నా అత్త కూతురివి అనే కన్సర్న్తో నిన్ను ఇక్కడ ఉండనిస్తున్నాను, కానీ మహాజోలికి వస్తే మాత్రం ఊరుకోను, తనని ఒక్క మాట అన్నా కూడా ఒప్పుకోను అని కోపంగా చెప్పేసి అక్కడి నుండి వెళ్తాడు. వెళ్ళు వెళ్ళు, ఎన్ని రోజులు దూరంగా ఉంటావో నేను చూస్తాను అనుకొని ఆ జేమ్స్కి కాల్ చేస్తుంది. ఎక్కడ చచ్చావు? అది ఏదో పార్టీకి ఎక్కడ చచ్చావు? అది ఏదో పార్టీకి వెళ్తుంది, దారి మధ్యలో అడ్డగించి దాన్ని చంపేయమని చెప్పాను కదా, ఏమైంది? తన కోసమే ఎదురు చూస్తున్నాను, ఇంకా రాలేదు తను, వస్తే ఈరోజు తనకి నా చేతిలో చావే. మహా కారులో పార్టీకి వెళ్తూ ఉంటుంది. ఒట్టి చేతులతో వెళ్తే ఏం బాగుంటుందిలే అనుకొని వరుణ్ కోసం గిఫ్ట్ కొనాలి అనుకొని గిఫ్ట్ షాప్కి వెళ్తుంది. అతని కోసం ఒక గిఫ్ట్ కొని బయటికి వస్తూ ఉంటే మహా పాత స్నేహితురాలు తన రెస్టారెంట్లో పనిచేస్తున్నప్పుడు తన తోటి సహోద్యోగి లీలా కనిపిస్తుంది. హే హాయ్ మహాలక్ష్మి, ఎన్ని రోజులవుతుంది నిన్ను చూసి, అసలు ఎక్కడికి వెళ్ళావు? రెస్టారెంట్లో కనీసం చెప్పకుండా జాబ్ మానేశావు, ఏమైంది మహాలక్ష్మి? అది నాకు వేరే చోట జాబ్ వచ్చింది, అందుకే మానేశాను. హో అవునా అని మహాని తేరిపారా చూసి, నిన్ను చూస్తుంటే మ్యారేజ్ కూడా అయినట్లు ఉంది. అవును లీలా, నేను వర్క్ చేసే కంపెనీ బాస్ నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. హో అవునా అని మహాని తేరిపారా చూసి, నిన్ను చూస్తుంటే మ్యారేజ్ కూడా అయినట్లుంది. అవును లీలా, నేను వర్క్ చేసే కంపెనీ బాస్ నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. హో కంగ్రాట్స్ మహా, తంతే బూరెల బుట్టలో పడ్డట్లు ఎన్నో కష్టాలు పడినా నీకు పెళ్లి అనే బంధంతో కోటీశ్వరుణ్ణి ముడేసి నీ కష్టాలు అన్నీ తీర్చేశాడన్నమాట ఆ దేవుడు. అయితే నాకు పార్టీ ఇవ్వాల్సిందే నువ్వు. తప్పకుండా ఇస్తాను, అయితే పదా. సారీ లీలా, ఏమనుకోవద్దు, నాకు ఇప్పుడు ఒక ఫ్రెండ్ని కలిసే పని ఉంది, ఇంకొక రోజు ఇస్తాను. లేదు, నాకు ఇప్పుడే కావాలి. ఇప్పుడా? అది పార్టీ అంటే ఏదో 5 స్టార్ హోటల్లో ఇచ్చేదే పార్టీ కాదు మహా, ఏదైనా చిన్న చోట ట్రీట్ ఇప్పించినా పార్టీనే. కనుక పక్కనే పానీపూరి బండి ఉంది, అక్కడ ట్రీట్ ఇవ్వు చాలు.
మహా ఇంకేం మాట్లాడలేక సరేనని వెళ్తుంది. ఇద్దరూ పానీపూరి పెట్టించుకుంటారు. మహాకి అది తిన్న వెంటనే ఏదోలా అనిపించి పక్కకు వెళ్ళి వాంతి చేసుకుంటుంది. మహా ఏమైంది అని కంగారుగా మహా దగ్గరికి వెళ్తుంది లీల. అది ఎందుకో పానీపూరి తిన్న వెంటనే కడుపులో తిప్పినట్లయి వాంతి చేసుకున్నాను అంతే అని లీలా వాటర్ బాటిల్ ఇస్తే మొహం కడుక్కొని పక్కనే ఉన్న బెంచి మీద కూర్చుంటుంది. మహా ఏమైంది? అరే ఓకే. ఏంటో తెలీదు లీలా, లైట్గా కళ్ళు తిరుగుతున్నట్లుగా ఉంది ఈ మధ్య. లీలా అనుమానం వచ్చి, మహా మీ పెళ్ళి అయ్యి ఎన్ని నెలలవుతుంది? 4 నెలలు. నీ పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయా? ఈ మంత్ మిస్ అయ్యింది. హో, అయితే కంగ్రాట్స్ మహా, నువ్వు ప్రెగ్నెంట్. పీరియడ్స్ స్కిప్ అయితే ప్రెగ్నెంట్ అయినట్లా? నాకు అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. లేదు మహా, నిన్ను చూస్తుంటే నాకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తున్నావు. డిఫరెంట్గానా అంటే నీ ఫేస్లో ఏదో తెలియని బ్రైట్నెస్ ఉంది మహా. అది కూడా కాక నీ పీరియడ్స్ స్కిప్ అయింది, అలాగే నువ్వు ఇప్పుడు వాంతి చేసుకున్నావు. అందుకే నేను అనుకుంటున్నాను నా డౌట్ నిజమని. అదేమై ఉండదులే లీలా, బీపీ లో అయినప్పుడు నాకు ఇలాగే ఉంటుంది. సరే, నీ మాట నా మాట కాదు, ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే తెలుస్తుంది కదా ఏ విషయమైంది అని మహాని హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. డాక్టర్ తనని చెక్ చేసి ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేస్తుంది. మహా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేను చెప్పాను కదా మహా, నా గెస్ నిజమైంది. అవును, thanks, నేను ఈ విషయం వెంటనే అయాన్ష్కి చెప్పాలి అని ఫోన్ తీస్తుంది మహా. ఏం చేస్తున్నావు మహా? ఈ విషయం వెంటనే ఆయనతో చెప్పాలి. ఇలా ఫోన్ కన్నా డైరెక్ట్గా చెబితే మీ ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనుకుంటా. అవును, నువ్వు చెప్పింది నిజమే, ఆయనకి డైరెక్ట్గానే చెప్తాను అనుకొని అయాన్ష్ దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది మహా. వరుణ్ మహాకి కాల్ చేస్తాడు. ఏమైపోయావు మహా, ఇంకా రాలేదు? అది వరుణ్, నీ దగ్గరికే బయలుదేరాను, కానీ మళ్ళీ ఒక అర్జెంట్ వర్క్ గుర్తొచ్చి వెనక్కి వెళ్తున్నాను, ఏమనుకోవద్దు వరుణ్, సారీ. ప్లీజ్ మహా, రావచ్చు కదా. నేను ఇప్పుడు వెళ్తే మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలీదు, అందుకే నాకు ఉన్న ఒకే ఒక్క ఫ్రెండ్ నువ్వే, కనీసం నిన్ను మీట్ అయి వెళ్దాం అనుకున్నాను అని వరుణ్ అనేసరికి సరే అతన్ని మీట్ అయి వెళ్దాం అనుకొని మళ్ళీ వరుణ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అయాన్ష్, నిన్ను ఎలాగైనా దక్కించుకుంటాను అనుకోని అతను తినే ఫుడ్లో టాబ్లెట్ కలుపుతుంది టీనా.
అయాన్ష్, నిన్ను నేను ఎలాగైనా దక్కించుకుంటాను అనుకొని అతను తినే ఫుడ్లో టాబ్లెట్లు కలుపుతుంది టీనా. అయాన్ష్ బాబు, భోజనం వడ్డించమంటారా? నాకు ఆకలిగా లేదా ఆంటీ, తర్వాత తింటాను. అది బాబు, నా కూతుర్ని చూడటానికి వెళ్తున్నాను. సరే ఆంటీ వెళ్ళండి, మనీ ఏమైనా కావాలా? వద్దు బాబు, ఉన్నాయి, మళ్ళీ రేపు వస్తాను బాబు అని ఆవిడ వెళ్తుంది. కొంచెం సేపటి తర్వాత అయాన్ష్ కిందికి వెళ్ళి భోజనం వడ్డించుకొని ఒక ముద్ద నోట్లో పెట్టుకోబోయే సమయానికి అతనికి మహా దగ్గర నుండి కాల్ వస్తుంది. పార్టీ అయిపోయింది, వస్తున్నాను అని చెప్పడానికి కాల్ చేసినట్లు ఉంది అనుకొని ఫోన్ తీసుకుని చెవి దగ్గర పెట్టుకుంటాడు అయాన్ష్. అయాన్ష్, వీళ్ళెవరో నన్ను కిడ్నాప్ చేశారు, ప్లీజ్ సేవ్ మీ అని మహా అంటూ ఉంటే అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. అప్పటి వరకు ఫోన్లో ఆడుతూ ఉండటం వలన ఛార్జ్ అయిపోయి అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. అయ్యో ఏంటి, మహాని కిడ్నాప్ చేశారంటుంది, నా ఫోన్లో ఛార్జ్ అయిపోయింది, తన మాటలు అస్సలు అర్థం కావట్లేదు అనుకుంటూ తన ఫోన్కి ఛార్జింగ్ పెట్టి అక్కడే ఉన్న టీనాని అడిగి తన ఫోన్ తీసుకుంటాడు. ఒక కాల్ మాట్లాడాలి ఇవ్వమని. నువ్వు అడిగితే నా ప్రాణమే ఇస్తాను, ఫోన్ ఇవ్వలేనా అయాన్ష్? నీ ఇష్టం వచ్చినంతసేపు మాట్లాడుకో అని ఫోన్ ఇస్తుంది టీనా. టీనా నెంబర్ నుండి మహాకి కాల్ చేస్తూ ఉంటే అస్సలు కలవదు. అయాన్ష్కి టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది. మహా పార్టీకి వెళ్తున్నాను అని చెప్పిందే కానీ ఏ హోటల్ చెప్పలేదు. తన ఫ్రెండ్ వరుణ్ అని తెలుసు, కానీ అతని నెంబర్ అయాన్ష్ దగ్గర లేదు. ఇప్పుడేమో మహా ఫోన్ కలవటం లేదు. ఏం చెయ్యాలో అర్థం కాక పిచ్చి పట్టినట్లవుతుంది అయాన్ష్కి. అవును, కారు తీసుకుని వెళ్ళింది కదా తను, తనకి డ్రైవింగ్ రాదు కూడా, డ్రైవర్ని తీసుకుని వెళ్ళి ఉంటుంది అనుకొని తన ఫోన్ ఆన్ కావటంతో డ్రైవర్ నెంబర్కి కాల్ చేస్తాడు. హలో సార్, చెప్పండి. నువ్వు ఎక్కడ ఉన్నావు? సార్, అది నా వైఫ్కి లేబర్ పెయిన్స్ వస్తూ ఉంటే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను సార్. మరి మహా మేడం? నాకు ఇంటి దగ్గర నుండి కాల్ రావటం విని మేడమే నన్ను ఇంటికి వెళ్ళమని చెప్పి మేడం ఆటోలో వెళ్ళారు సార్. ఛ అనుకుంటూ అతని ఫోన్ కట్ చేసి మహా గురించి ఆలోచిస్తున్న అతనికి టీనా ఫోన్కి మెసేజ్ రావటం చూసి అలా చూడడం మేనర్స్ కాదు అని తెలిసినా ఎందుకో మహా కనపడకపోయేసరికి తన మీద అనుమానం వచ్చి ఫోన్ ఓపెన్ చేస్తాడు. అందులో మహాని కట్టిపడేసినట్లు ఉన్న ఫోటో, దాని కింద మహాని కిడ్నాప్ చేశాను, కానీ నువ్వు చెప్పినట్లు దాన్ని చంపటం లేదు, తన మీద నాకు ఎప్పటి నుండో కోరిక ఉంది, అందుకే తనను చంపకుండా పెళ్లి చేసుకొని రోజు అనుభవించాలి అనుకుంటున్నాను అని ఉంటుంది. ఆ మెసేజ్ చూసి అయాన్స్ రక్తం మరిగిపోతుంది. ఇంకా అయిపోలేదా నీ కాల్? నాకు కొంచెం పని ఉంది, ఫోన్ ఇవ్వు అని తీసుకున్న టీనా చెంప పగలగొడతాడు అయాన్ష్. నా మహా ఎక్కడా?
నాకేం తెలుసు అయాన్స్, నాకేం తెలుసు అయాన్స్ ఎక్కడికి వెళ్ళిందో తను? నీకు తెలీదా, నీకు తెలీదా అని కోపంగా అడుగుతున్న అయాన్ష్ని చూసి భయం వేస్తుంది టీనాకి. అయాన్ష్ని అంత కోపంగా ఎప్పుడూ చూసి ఉండదు తను. అందుకే ఇప్పుడు అయాన్ష్ కోపం చూసి భయం వేస్తుంది. కానీ ధైర్యం తెచ్చుకొని నిజంగా నాకు తెలియదు అయాన్ష్ అంటుంది. నీకు తెలుసు నా మహా ఎక్కడ ఉందో అని ఫోన్లో ఉన్న మెసేజ్ చూపించి, నీకు తెలియనప్పుడు తనని కిడ్నాప్ చేసి నీకెందుకు పెడతారు తన పిక్కు? నీకు తెలుసు, మర్యాదగా అడుగుతున్నాను చెప్పు తను ఎక్కడ ఉందో, లేకపోతే నాలో ఉన్న రాక్షసుడిని చూస్తావు. దానికోసమే కదా నువ్వు నన్ను కాదు అనింది, అందుకే దాన్ని చంపుతున్నాను నేను. నువ్వు నన్నేం చేసినా నేను చెప్పను తను ఎక్కడ ఉందో. ఛ, నువ్వు అసలు మనిషివేనా, అసలు ఆడదానివేనా? ఒక మనిషిని అలా ఎలా చంపేస్తారు మీరు? అసలు ప్రాణం అంటే విలువ లేదా మీకు? ప్లీజ్ చూడు, నాకు సహనం చాలా తక్కువ, ప్లీజ్ మహా ఎక్కడ ఉందో చెప్పు. నేను చెప్పను. చెప్పవా చెప్పవా అని కోపంగా ఒక తాడు తీసుకొని తన కాళ్ళు చేతులు కట్టేసి తన మణికట్టుకొస్తాడు. అయాన్ష్, ఏంటి నువ్వు చేస్తున్న పని? నన్ను వదిలేయి. అమ్మా రక్తం పోతుంది అని బాధపడుతూ ఉంటుంది టీనా. నీకు ముందే చెప్పాను నా మహాజోలికి రావద్దు అని, కానీ వచ్చావు. ఇప్పుడు తను ఎక్కడ ఉందో చెప్పమంటే నువ్వేమైనా చేసుకో చెప్పను అన్నావు కదా, అందుకే నిన్ను చంపేస్తున్నాను నేను అని కోపంగా చెబుతూ కట్టైన ఆ చేతి మీద కిచెన్లోకి వెళ్ళి కారం తెచ్చి దాని మీద వేస్తాడు. ఒక పక్క చెయ్యి కట్టయి రక్తం పోతూ ఉంటే ప్రాణం పోతున్నట్లు ఉంటుంది. దాని మీద కారం చల్లటంతో నరకంలా ఉంటుంది. ఆ నిమిషం ఆ పెయిన్ తనకి అయాన్ష్ తనని నిజంగానే చంపేస్తాడేమోనని భయం వేస్తుంది. వద్దయాన్ష్, నన్నేం చెయ్యొద్దు, మహా ఎక్కడ ఉందో చెబుతాను, ప్లీజ్ నన్ను వదిలేయి అని వేడుకుంటుంది అతని టార్చర్ భరించలేక. మహా ఎక్కడ ఉందో చెబుతుంది. అయాన్స్ తన చేతికి కట్టుకట్టి, నువ్వు అంత ఈజీగా చావకూడదు, నా మహాకి ఏమైనా అయితే నీకు ఈరోజే ఆఖరి రోజు అవుతుంది అని టీనాని తన రూమ్లో బంధించి ఆ రూమ్కి లాక్ సెట్ చేసేది ఉంది. అలా లాక్ సెట్ చేసి వెళ్తాడు. అయాన్స్కి తెలుసు అందులో వాళ్ళ అమ్మకి కూడా భాగం ఉంటుంది అని. టీనా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఆవిడ ఖచ్చితంగా వచ్చి తనను విడిపిస్తుంది అని. అందుకే తన రూమ్లో బంధించి అలా లాక్లా పాస్వర్డ్ సెట్ చేసి వెళ్తాడు. టీనా చెప్పిన అడ్రస్కి వెళ్తాడు. అదొక పాడుబడిన హౌస్. మహా మహా అంటూ ఆ బంగ్లాలోని ప్రతి గది తిరుగుతూ ఉంటాడు అయాన్ష్. తిరుగుతూ ఉంటాడు అయాన్ష్ కంగారుగా మహా కోసం వెతుకుతూ. ఒక గది నుండి అమ్మా అనే మహా వాయిస్ వినిపిస్తూ ఉంటే అటువైపు వెళ్తాడు అయాన్ష్. అక్కడ ఆ జేమ్స్ మహాని బలవంతం చేస్తూ ఉంటే తను అతని నుండి తప్పించుకోబోయే ప్రాసెస్లో అక్కడ ఉన్న ఫ్లవర్ పాట్కి కాలు తగులుకొని కింద పడిపోతుంది తను. ఇంకెక్కడికి వెళ్తావే, ఈరోజు నా చేతిలో నుండి నువ్వు తప్పించుకోలేవు అంటూ తన చీరను లాగుతూ ఉంటాడు. ప్లీజ్ నన్నేం చెయ్యొద్దు, నీకు దండం పెడతాను అని మహా వేడుకుంటూ ఉంటుంది. అయినా కానీ అతను వినకుండా మహా ఒంటి మీద చెయ్యి పడుతుంది అనంగా అక్కడికి వస్తాడు అయాన్ష్. పక్కనే ఉన్న ఫ్లవర్ పాట్ని తీసుకుని అతని తల మీద కొడతాడు. దాంతో అతను పక్కకి పడతాడు. వాడు తేరుకొని లేచి అయాన్ష్ మీద దాడికి మళ్ళుతాడు. ముందే ఎంతో కోపంగా ఉన్న అయాన్ష్ వాడిని చిత్తు చిత్తుగా కొడతాడు. అలా ఇద్దరి మధ్య గొడవ జరుగుతున్న సమయంలో అయాన్ష్ చేతిలో కనీసం ప్రాణాలైనా దక్కించుకోవాలి అని పక్కన ఉన్న కత్తి తీసుకుని మహా మెడ మీద పెడతాడు. అప్పటి వరకు కోపం ఆవేశంతో ఊగిపోయిన అయాన్ష్ మహా మెడ మీద కత్తి పెట్టేసరికి షాక్ అవుతాడు. రేయ్ అడ్డు తప్పుకో, లేకపోతే తినను చంపేస్తాను. వద్దు ప్లీజ్, తన్నేమీ చేయొద్దు, నీకేం కావాలన్నా ఇస్తాను, డబ్బు బంగారం ఇలా నీకేం కావాలి అన్నా ఇస్తాను, ప్లీజ్ తన్ను వదిలేయి, నాకు ఇదే కావాలి, ఇస్తావా? చంపేస్తాను తన జోలికి వస్తే, మర్యాదగా తన్ను వదిలేయి, లేకపోతే లేకపోతే ఏం చేస్తావు, ఏమీ చెయ్యవు అని మహాని అయాన్ష్ మీదకి తోసేస్తాడు. మహా వెళ్ళి అయాన్ష్ మీద పడుతుంది. మహా, are you okay, నీకేం కాలేదు కదా అని అయాన్ష్ మహాని అడుగుతూ ఉంటే అయాన్ష్ మీద కత్తితో దాడి చేసి అతన్ని పొడవబోతాడు జేమ్స్. కానీ మహా అడ్డు రావటంతో తనకి గుచ్చుకుంటుంది అది. ఇదండి కథ. ఎలా ఉందండి ఈరోజు స్టోరీ? చాలా బాగుంది కదా. ఈరోజే కాదు, ఈ స్టోరీ అంతా ఫస్ట్ నుంచి చాలా బాగుంది. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఫస్ట్ నుంచి చదవండి, ఫస్ట్ ఎపిసోడ్ నుంచి చదవండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది స్టోరీ. పాపం అయాన్ష్ని పొడవకపోతే మహా అడ్డు వస్తుంది, తనని పొడుస్తాడు ఆ వెధవ. మహా అసలే ప్రెగ్నెన్సీతో ఉంది, ఆ విషయం అయాన్స్కి తెలియదు. కానీ ఈ కత్తిపోటు వల్ల మహాకి కానీ మహా కడుపులో ఉన్న బేబీకి కానీ ఏమైనా అవుతుందేమో. రేపటి ఎపిసోడ్లో తప్పనిసరిగా తెలుసుకుందాం. నాకు చెయ్యి బాగా పెయిన్ వస్తుందండి, దానివల్ల ఎపిసోడ్ పెట్టలేక మిస్ అవుతున్నాను. ఏమీ అనుకోవద్దండి. ఒకరోజు పెట్టకపోయినా తర్వాత రోజు తప్పనిసరిగా పెడతాను. మిస్ అవ్వకుండా పెట్టిన రోజు మాత్రం చదవండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.